హలో అండి, ఇది మా చెల్లెల వాళ్ళ ఇంట్లో నుంచి శంకుపూల చెట్టు తెచ్చుకొచ్చుకున్నాను. వాళ్ళ దగ్గర మొక్కలు బాగున్నాయి. ఇది లాగి తీసుకొస్తే వేర్లతో సహా వచ్చేస్తే తీసుకొచ్చి పెట్టాను. నా దగ్గర పర్పుల్ కలర్ ఉంది కానీ డార్క్ బ్లూ కలర్ లేదు. అయితే ఇది పెట్టినప్పుడు రాగానే టైం లేకుంటే ఒక నేను అన్నీ రాగానే ఒక పెద్ద తొట్టు ఉంటుంది, అందులో అన్నీ రాగానే మొక్కలు అర్జెంటుగా ఉంటే అందులో పెట్టేస్తాను. అందులో పెడితే ఆకంతా రాలిపోయింది, చిగురు వచ్చింది బాగానే. ఇంత చిగురు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ పెట్టిన తర్వాత ఇది చిగురు మొత్తం ఆకులన్నీ మళ్ళీ రాలిపోయినాయి. మరి మళ్ళీ ఇప్పుడు నేను వన్ వీక్ తర్వాత ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను. అది పెట్టిన తర్వాత ఇంతవరకు అయితే దానికి అసలు చిగుర్లు రాలేదు. చూడాలి మరి వస్తుందా రాదా, రాకుంటే ఇంకా మళ్ళీ తెచ్చుకోవాల్సిందే నేను. ఇక్కడ మాకు ప్లేస్ తక్కువ ఉంటుంది ఫ్లాట్స్లో కాబట్టి ఆల్రెడీ ఒక చెట్టు ఉంది, మళ్ళీ ఒకటి ఇది ఇంకొకటి పెడుతున్నాను. కొంచెం నీమ్ పౌడర్ ఒకటి కొంచెం యాడ్ చేసినాను. ఇది కాస్మోస్ ఆర్గానిక్ ప్రభావర్ ఛానల్లో ప్రవీణ్ గారి దగ్గర తీసుకున్నాను. వాళ్ళ దగ్గర తీసుకున్న మొక్కలన్నీ బాగా వచ్చినాయి, కానీ ఒక ఎర్ర బచ్చలి ఒకటి సరిగ్గా రాలేదు, మిగతావన్నీ బాగానే వచ్చినాయి. మన స్కూల్లో కూడా పాప వాళ్ళ స్కూల్లో కూడా వాళ్ళ దగ్గర తీసుకున్న మొక్కలే పెట్టినాను అన్నీ. పాలకూర, తోటకూర అవన్నీ బాగా వచ్చాయి. ఇదేమో దగ్గరున్న నర్సరీలో నుంచి మళ్ళీ పూల చెట్టు ఒకటి కావాలి, అసలు ఎప్పటికీ పూలు ఉండేటట్టుగా ఏదైనా చెట్టు ఇవ్వమంటే అతను విరజాజి ఇచ్చాడు. సమ్మర్లో ఎక్కువ పూస్తాయి, మిగతా సీజన్లో అయితే కొంచెం తక్కువ ఉంటాయి, కానీ పువ్వులు అయితే వస్తూనే ఉంటాయి అని చెప్పినాడు. ఎందుకంటే మాకు దేవుడి దగ్గర పెట్టుకోవడానికి చెట్టును ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టాల్సి వస్తుంది. సరే అప్పుడు తెచ్చుకొని అట్లా ఎట్లాగో తప్పదు, కానీ అప్పుడప్పుడు ఇట్లా చెట్టు నుంచి తెంపుకొని పెడితే ఫ్రెష్గా బాగా అనిపిస్తుంది. ఇంతకుముందు మేము ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నప్పుడు అక్కడ బాగా డైలీ చెట్ల పూలు తెంపుకొని ఫ్రెష్గా పెట్టేవాళ్ళం. ఇక్కడ వచ్చిన తర్వాత ఫ్లాట్స్లో అసలు షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చాలా కష్టం ఉంది పూలకు మాత్రం దేవుడి దగ్గరికి. మందార పూలు అవి ఉన్నాయి కానీ ఇంకా ఒక్కొక్కసారి వస్తున్నాయి, ఒక్కొక్కసారి రావట్లేదు. ఈ చెట్టు పాప వాళ్ళ స్కూల్లో ఎక్స్ట్రా ఉంటే తీసుకొచ్చాను, ఇది పెట్టాను. ఇది కూడా బాగానే నాటుకుంది, బాగానే వస్తుంది ఈ చెట్టు కూడా. ఇది రెడ్ కలర్ అనుకుంటాను, ఇది రెడ్ ఆరెంజ్ నాకు గుర్తులేదు మరి. వచ్చాయి పువ్వులు బాగానే స్కూల్లో ఉన్నప్పుడు. ఇంక ఇక్కడ పెట్టాను, మొగ్గలు అయితే ఉన్నాయి, చూడాలి వస్తాయి వస్తుందేమో అనేసి. కొంచెం మట్టి అంతా బజ్జిగుట్టుగా గట్టిగా ఉంది, అందుకని ఇసుక కలిపాను, అది కొంచెము ఇది ఫ్రీగా ఉంటుంది అనేసి. ఇది కొంచెం నీమ్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈ చెట్టు కూడా బాగానే నాటుకుంది. ఈ డబ్బా పైది ఇది వాటర్ క్యాన్ది, ఇందులో పెట్టినాను. పై దాంట్లో ఇంకో పక్కన ఉంది, దాంట్లో టమాటా ముక్క దానంతలో అదే వస్తే అందులో ఇది పెట్టేసినాను.
ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నప్పుడు ప్లా ప్లేస్ వాల్యూ తెలియలేదు, ఇక్కడ వచ్చినాక తెలుస్తుంది వాల్యూ. ఫ్లాట్స్లో మొక్కలు ఎక్కువ పెట్టి మనం కొంచెం నీళ్ళు పోస్తే కింద వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు, నీళ్ళు పడుతున్నాయని. ఫ్లాట్స్లో ఉన్న ఇది అది కింద ట్రేకి ఒకరోజు మనం మర్చిపోయి ఏదన్నా ఇది అయిపోతే కంప్లైంట్ వస్తూనే ఉంటుంది మనకు ఫ్లాట్స్లలో. ఇది విరజాజి బాగానే వచ్చింది, ఇది పువ్వులు కూడా వస్తున్నాయి. ఇది మాత్రం ఇదిగో ఇట్లా ఎండిపోయింది చూడండి. మరి మళ్ళీ ఇగురు చిగురు వస్తుంది, ఎందుకంటే మా కమ్యూనిటీలో కూడా ఒక పెద్ద పాటలో పెట్టినారు ఇది. అది వాళ్ళు ఎండిపోయినా మళ్ళీ నీళ్ళు పోస్తూ ఉంటే వస్తూ ఉంది. చూడాలి మరి ఇది కూడా అట్లాగే వస్తుందేమో. ఇక్కడ టమాటా పెట్టుకున్నాను, ఇక్కడ వచ్చేసి మందార చెట్టు బాగానే వచ్చింది, అది ఏమీ పాడవలేదు. నేను ఎక్కువ ఇండోర్ ప్లాంట్సే పెడతాను మామూలుగా. ఈ నెక్స్ట్ నేను వీడియోలు అన్ని ఇండోర్ ప్లాంట్స్ ఇంట్లో ఎట్లా పెట్టాను, బయట ఎట్లా పెట్టుకున్నానో చూపిస్తాను. ఓకే అండి, thank you.